హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను మునగాకు తాలింపు చేస్తున్నానండి. మునగాకు తాలింపు అంటే ఆల్రెడీ ఇంతకుముందు నేను చేశాను. మునగాకు అంటే మునగాకు ఎగ్గు, మునగాకు పప్పు అవి చేశాను. ఈరోజు మునగాకు శనగ్గింజల కాంబినేషన్తో చేస్తున్నానండి. ఒక అర్ధ కేజీ మునగాకు తీసుకున్నానండి. అర్ధ కేజీ మునగాకు ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి మనకు ఏమేం కావాలో చూపిస్తానండి. చూడండి, ఒక హాఫ్ కప్ వచ్చేసి నేను శనగ్గింజలు తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు వచ్చి నువ్వులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నానండి. మిరప్పొడి వేయకుండా ఈ మనం ఇలాగే ఫ్రై చేస్తాము అని. తిరువాతకు వచ్చేసి 3 ఆనియన్స్ తీసుకున్నాను, చిన్న ఆనియన్స్. తెల్లగడ్డలు వచ్చేసి కొంచెం తక్కువ తీసుకున్నానండి, ఒక 4 తీసుకున్నాను. ఇలా దబ్బలుగా కట్ చేసి పెట్టాను. ఇవి మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ ఈ ఫ్రై చేసుకొని ఈ మనం పల్లీలు, నూగులు, ఎండుమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇందులో టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, బాండీ పెట్టాను. బాండీ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందాము. ఒక హాఫ్ కప్ అండి. ఎండుమిర్చి వచ్చేసండి నేను ఇలా మధ్యలో తుంచి వేస్తున్నానండి. మనకు మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది, కొంచెం ఫ్రై అవ్వడానికి ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేద్దాం, ఒక హాఫ్ స్పూను. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. పెడతానే ఆ స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు నువ్వులు వేసేద్దాము. చూడండి, 2 స్పూన్లు తీసుకున్నానండి, ఎక్కువ ఏం తీసుకోలేదు. చూడండి, మంచిగా ఫ్రై అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. వాటర్ అనేటి పూర్తిగా ఇంకిపోవాలండి ఆకుతో పాటు, అప్పుడే మనము తాలింపుకు ప్రిపేర్ అయినట్టండి. కొంచెం హీట్ ఎక్కుతున్నాయి వాటరు. ఇప్పుడు మనము ఆకు కూడా ఇందులో వేసేస్తామండి. అయ్యో, కింద పడిపోయింది. చూడండి, వేస్తున్నాను. మళ్ళీ మనం పొడిలో కూడా వేసుకుంటాం కదా, కాబట్టి చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ తీయలేము. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసాము, పసుపు వేసాము. ఇదంతా బాగా మిక్స్ అయితే కదండి, లేకపోతే సాల్ట్ అనేది ఒక సైడే ఉండిపోద్ది.
ఇంకా కొంచెం ఉన్నాయండి, కొంచెం వాటర్ ఇంకిపోతే మనం సైడ్ పెట్టేసుకుందాము. చూడండి, నేను పల్లీల పొడి కూడా చేశాను. మరీ మనం మెత్తగా పట్టలేదండి, బరగ్గా పట్టాము. ఇలా ఉండాలండి, మెత్తగా ఉంటే బాగోదు. మనం రోట్లో ఎలా నూరుకుంటామో అలాగుంటేనే బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ప్లేట్లోకి తీసుకొని తిరువాత వేసుకుందామండి. కొంచెం మెంతిపిండి వేద్దామండి. తర్వాత శనగపప్పు కొంచెం, తర్వాత మినపప్పు కొంచెం, 2 ఎండుమిర్చి వేద్దాము. ఇవన్నీ మనకు ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఆవాలు కూడా వేద్దామండి. కొంచెం తెల్లగడ్డ వేసుకుందామండి. ఆనియన్స్ అయితే ఇలా అన్నీ క్రష్ చేశానండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువగా వేసుకోండి, తాలింపు చాలా బాగుంటుంది. నేను చిన్న ఆనియన్స్ వచ్చేసి 3, కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిందండి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి.